Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హీరో Ram Charan గారు పార్లమెంటుకు వెళ్ళబోతున్నారు అంటూ ఒక టైటిల్ తోటి వార్తలు ప్రచారం జరుగుతున్నాయి సార్. ఏంటా అని చూస్తే అప్పుడు అర్థమైంది, ఆయన బుచ్చిబాబు గారితో ఒక సినిమా తీస్తున్నారు కదా, ఆ సినిమాకి సంబంధించి పార్లమెంట్లో ఒక షూట్ జరగాలి, దానికి సెట్ వేసే బదులు ఒరిజినల్గా ఉంటే బాగుంటుంది, అథెంటిక్గా ఉంటుందని చెప్పేసి పర్మిషన్ అడిగారని చెప్పేసి వార్తలు వినిపించాయి. అయితే వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు ఆ తర్వాత రంగంలోకి దిగి పర్మిషన్ ఇప్పించారని చెప్పేసి కూడా కథనాలు ప్రచారం జరుగుతున్నాయి సార్. అయితే ఈ విధంగా పార్లమెంట్లో కానివ్వండి, లేకుంటే అసెంబ్లీలో కానివ్వండి, షూటింగ్ చేసిన సందర్భాలు ఏమన్నా ఉన్నాయా ఇంతకు ముందు? మరి ఇదే ఫస్ట్ టైం ఈ విధంగా షూటింగ్ జరుగుతుందా? మరి దీని గురించి మీరేం చెప్తారు సార్?
ఫస్ట్ టైం ఏం కాదు కానీ గతంలో అంటే పార్లమెంట్ మీద దాడి జరగడానికి ముందు పార్లమెంటుని షూట్ చేయటం అంటే లోపలికి వెళ్ళి షూట్ చేయటం కాదు, కొంత ఆ ఇంటీరియర్స్ అవి షూట్ చేసుకుని వాటిని వాడుకుంటూ సినిమాలు తీసిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
అలాగే దీనిలో జరిగేది ఏంటంటే వీళ్ళు ఆ ఎక్స్టీరియర్స్ కొన్ని తీసుకుంటారు, ఇంటీరియర్స్ కొన్ని షూట్ చేసి కీలక సన్నివేశాలు సెట్లో షూట్ చేసి మిక్స్ చేసుకుంటూ ఒరిజినల్గా పార్లమెంట్లోనే తీశారు అనే ఇంప్రెషన్ కలిగేలాగా మ్యాచ్ చేస్తారు. ఈ పద్ధతి చాలా సందర్భాల్లో జరిగింది. ఆ మేరకు అంటే వాళ్ళు జనరల్ ప్రొసీజర్కి ఇబ్బంది లేకుండా షూటింగ్ జరగాలి. అందుకని పార్లమెంట్లో కూడా కొన్ని సందర్భాల్లో ఇలాంటి అనుమతి ఇచ్చిన ఇవి జరిగినాయి. అంటే మనోజ్ కుమార్ లాంటి వాళ్ళు ఎంటర్ అయ్యి మాట్లాడి తెచ్చుకుని పర్మిషన్లు చేసిన చరిత్ర ఉంది. కానీ 2001 ఆ టైంలో ఒక దాడి జరిగింది పార్లమెంట్ మీద. జరిగిన తర్వాత లష్కరే తోయిబా వీళ్ళు సాయుధ దాడి ఒకటి జరిగింది. ఈ సాయుధ దాడి జరిగిన తర్వాత ఈ పర్మిషన్లు ఇవ్వటం అనేది దాదాపుగా ఆగిపోయింది.
ఓకే.
చాలా రిస్ట్రిక్టెడ్ ఏరియాగా మారిపోయింది. నిజానికి దీనికంటే చాలా ముందు 85 నుంచే చాలా రెస్ట్రిక్టెడ్ ఏరియాగా మారిపోయింది ఢిల్లీ. ప్రతి ప్రాంతం నిఘా పెరిగింది. ఏది ఇందిరాగాంధీ గారి హత్య తర్వాత ఉగ్రవాదుల కదలికల మీద నిఘా అనే పేరుతో విపరీతంగా ప్రతి ఏరియాని రిస్ట్రిక్ట్ చేయటము, అలాగే సోదాలు ఇవన్నీ ప్రతి చోట కూడా సైనిక మోహరింపు, బంకర్లు ఇవి ఎక్కువ దర్శనం ఇస్తాయి. ఢిల్లీలో ఎక్కడికి వెళ్ళినా కానీ సెక్యూరిటీ చెక్స్ ఎక్కువ ఉంటాయి ఏ ఆఫీస్కి వెళ్ళినా. చివరికి కాన్స్టిట్యూషనల్ హౌస్ అని ఒకటి ఉంటుంది. ఆ కాన్స్టిట్యూషన్ హౌస్కి వెళ్ళినా అక్కడ కూడా ఈ చెక్స్ ఉంటాయి. నిజానికి అందులో ఎవరైనా రూమ్ తీసుకుని ఉండొచ్చు కూడా, ఒక ఎంపీతో లెటర్ తీసుకుంటే. అయినప్పటికీ అక్కడ కూడా చెక్స్ ఇవన్నీ భరించాలి, తప్పదు. భద్రత కోసం ఎక్కువ మెజర్స్ తీసుకున్నటువంటి సిటీ అనివార్యంగా ఢిల్లీ, ఎందుకంటే దేశ రాజధాని కాబట్టి. అది ప్రధాని ఇంట్లో అంటే ఆవిడ ఆఫీస్కి వెళ్తూ ఉండగా జరిగినటువంటి దాడి అది, ఇందిరాగాంధీ హత్య. ఈ మధ్యకాలంలో ఎమర్జెన్సీ మీద ఒక సినిమా తీసింది ఆవిడ, కంగనా రనౌత్.
అవును.
ఎమర్జెన్సీ పేరుతో ఆవిడ దాదాపు ఇందిరాగాంధీ బయోపిక్ తీసింది. ఈ బయోపిక్ సందర్భంగా చాలా లొకేషన్స్లో ఆవిడ పర్మిషన్ అడిగారు గవర్నమెంట్. కొన్ని చోట్ల వచ్చినాయి, కొన్ని సెటిలేసి తీశారు. అందులో పార్లమెంటులో ఆవిడ అనుమతి అడిగారు. ఇలాగే అది సెట్ వేసి తీయటం కన్నా కనీసం మ్యాచ్ చేసుకోవడానికి గతంలో ఇచ్చినట్టు ఆ ఎక్స్టీరియర్స్ ఇంటీరియర్స్ కొంత షూట్ చేసుకుంటాం అని అడిగినప్పుడు కూడా ఇచ్చినట్టుగా లేదు. వాళ్ళు ఏదో షూట్ చేసి మేనేజ్ చేశారు. కానీ అధికారికంగా వాళ్ళకి వాళ్ళు అడిగినన్ని రోజులు అడిగిన పద్ధతిలో పర్మిషన్లు వచ్చినట్టుగా అయితే లేదు. ఆ సినిమా రిలీజ్ అయింది, పెద్దగా జనాలను ఆకట్టుకోలేదు. ఇలా పైగా ఆవిడ బీజేపీతో ట్రావెల్ అవుతున్నారు, బీజేపీ ఎంపీగా ఉన్నారు. అయినప్పటికీ ఆవిడికి సాధ్యం కాలేదు అనుకున్న స్థాయిలో. అయితే వీళ్ళ సినిమాకి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ ఎంటర్ అయ్యి అదేదో సానుకూల పరిచారు అంటున్నారు, కానీ ఎక్కడ సానుకూల పరిచారు, ఏ ఏరియా వరకు వాళ్ళకి అనుమతులు దొరికాయి, ఎక్కడ వరకు షూట్ చేసుకోవడానికి వెళ్తున్నారు అనేది క్లారిటీ లేవు. అది కూడా పాత పద్ధతుల్లోనే ఇచ్చి ఉండొచ్చు. కొన్ని ఎక్స్టీరియరు కొన్ని ఇంటీరియర్లు తీసుకోండి, హడావిడి లేకుండా. తమిళనాడు ప్రభుత్వం చాలా ఓపెన్గా ఒక వెబ్సైట్లోనే పెట్టారు, ప్రభుత్వ కార్యాలయాల్లో దేన్ని వాడుకోవచ్చు, దేన్ని వాడుకోకూడదు, దేన్ని వాడుకుంటే ఎంత ఫీజు ఇవ్వాలి, ఎక్కడ వరకు అనుమతులు ఇస్తారు, ఏవేవి అలౌ చేస్తారు దాకా వివరాలతో వాళ్ళు ఒక సైటు పెట్టారు. అదొక క్లారిటీ. అంటే ప్రెజర్ను వాడుకోవచ్చు, రోజుకి ఎంత అవుతుంది, వీళ్ళు ఇంతమంది మాత్రమే ఎంటర్ కావాలి, అలాగే కోర్టు వాడుకోవచ్చు, కోర్టుకు కూడా పర్మిషన్ ఇస్తాం, ఇంత పే చేయాలి, ఇలాగే అనేక నిబంధనలతో కూడినటువంటి పత్రాలు అవన్నీ పెట్టారు. అదొక పద్ధతి. వాళ్ళు అసెంబ్లీలో షూట్కి కూడా అనుమతులు ఇస్తా ఉన్నారు. అయితే దానికి కూడా చాలా రిస్ట్రిక్షన్స్ పెట్టారు. కాన్వాయిలు అలో చేయరు, ఎవరైనా సరే ఆ ప్రాంగణంలో మామూలుగా ఉండాలి, వాళ్ళు కూడా చెప్పిన స్పెసిఫిక్ టైంకి వచ్చి స్పెసిఫిక్ టైంకి క్లోజ్ చేసుకుని వెళ్ళిపోవాలి, సింగిల్ లొకేషన్ అంతే. అంటే అక్కడ వరకు వాళ్ళకి అవకాశం కల్పిస్తారు బ్లాక్ చేసి.
ఆ బ్లాక్ చేసినటువంటి టైంలో క్లోజ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇంకో చోట షూట్ ఉంటే అక్కడ వేరే చోట వేరే రోజు ఓపెన్ చేసుకోవాలి. అట్లా ఇస్తారు తప్ప విడిగా కాదు. అంటే టోటల్గా మీరు వాడుకోమని కాదు.
హ్మ్.
ఈవెన్ కోర్టుల్లో కూడా అదే పరిస్థితి. కోర్టు ఇంటీరియర్స్ ఎక్స్టీరియర్స్ మీరు షూట్ చేసుకోండి, ఒక చిన్న హడావిడి క్రియేట్ చేసి షూట్ చేసుకుని వెళ్ళిపోయి వాటిని మీరు సెటిలైజ్ తీసుకున్న దాంతో మ్యాచ్ చేసుకోండి, ఆ న్యాచురల్ ఫీలింగ్ వచ్చేస్తుంది.
హ్మ్.
మేక్ బిలీఫ్ ప్రాసెసే కదా సినిమా అనేది, అది చేసుకోండి అనే పద్ధతిలోనే వాళ్ళు వెబ్సైట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది మన దగ్గర కూడా. కేసీఆర్ గారు కూడా ఆ మధ్య కొన్ని ప్రదేశాలు షూటింగులకు అనుమతి ఇవ్వచ్చు, ప్రభుత్వ కార్యాలయాలు వీటిలో ఎక్కడెక్కడ ఎలా షూట్ చేసుకోవాలి అనే దానికి కొన్ని నిబంధనలతో కూడినటువంటి పర్మిషన్లు ఇవ్వటానికి సుముఖత వ్యక్తం చేశారు. దానికి సంబంధించి కొన్ని ప్రయత్నాలు జరిగాయి. అలాగే మన పాత అసెంబ్లీని వాడుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళకు కూడా కావాలంటే పాత పార్లమెంటు భవన్ ఉంది, ఆ భవన్ని వాడుకోవచ్చు వీళ్ళు, దానిలో హాలు అవి వాడుకోవచ్చు. కానీ అది కూడా చాలా నిబంధనలతో కూడే ఉంటుంది. అంటే భద్రతాపరమైనటువంటి గొడవ, లోపలికి ఇంతమందిని అలో చేయడం కుదరదు. వాళ్ళు టోటల్గా పార్లమెంట్ని చూపించాలంటే చాలామంది జూనియర్ ఆర్టిస్టులను పట్టుకొచ్చి లోపలికి వస్తారు.
హ్మ్.
దానిలో ఎవరైనా ఏదైనా క్యారీ చేస్తే ఏంటి పరిస్థితి? అంతమందిని అక్కడికి అలో చేయటం, పైగా దాంతో సంబంధం లేని వాళ్ళని, వాళ్ళు ఎవరు వేరే అబౌట్స్ ఏమిటి అనే దానికి ఆధారాలు ఉన్నాయని చెప్తారు. కానీ ఒక్కొక్కసారి వాళ్ళకే తెలియకుండా ఎవరైనా బ్లాక్ లెగ్స్ ఎంటర్ అవ్వచ్చు లోపలికి. ఈ ప్రమాదాలు ఉంటాయనే జనరల్గా కొన్ని ఏరియాల్లోకి కొంతమందిని అలో చేయరు. షూటింగ్స్కి పర్మిషన్ కాదు, కెమెరా పెట్టడానికి కూడా అంగీకరించరు.
హ్మ్.
ఈ కెమెరాలు పెట్టినా కానీ అది ఆ పాసేజ్ ఇది వేరే వ్యూహరచనకి ఇది దోహదపడుతుంది, ఈ కంటెంట్ ఉపయోగపడుతుంది అనేటువంటి సెక్యూరిటీ మెజర్తో కూడా చాలా ఏరియాల్లో ఫొటోస్ తీసుకోవడానికి కూడా అనుమతి ఇవ్వరు. జనరల్ సినిమా షూటింగే కాదు, ఫోటోలకు కూడా అనుమతి ఇవ్వని ప్రాంతాలు ఉన్నాయి. మరి అలాంటి జోన్లోకి, అంటే ఉగ్రవాదుల దాడి తర్వాత పార్లమెంటు ఆ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఆ దానిలోకి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన టైంలో పర్మిషన్ ఏ లెవెల్లో వెళ్ళినా కానీ ఇంటర్నల్గా లోపలికి అలో చేసి వాళ్ళని షూట్ చేసుకొని ఇస్తారని అనుకోలేము. అది కొద్ది మేరకే ఉంటుంది. అలాగే వీళ్ళు జమా మసీదులో కూడా షూటింగ్ చేసుకుంటామని అడిగారట.
ఈ సినిమాకి సంబంధించి. అయితే దానికి కూడా ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ పండగ రోజులు నడుస్తున్నాయి, రంజాన్ మాసం నడుస్తోంది. సో ఇది అయిపోయిన తర్వాత వీలు వెంబడి ఎక్కడ వరకు ఎలా చేయాలి అనే దానికి నిబంధనలతో కూడిన పర్మిషన్ వచ్చే అవకాశం ఉంది అనేదే వాళ్ళకున్న సమాచారం. అంతే తప్ప ఓపెన్గా షూట్ చేసుకోవటానికి వాళ్ళు అలౌ చేయరు. హిందూ టెంపుల్స్లో కూడా లేదు అది. హిందూ టెంపుల్స్లో కూడా మూల విరాట్టుని ఫోటో తీయటం అనేది నిషిద్ధమే. చాలా ప్రాంతాల్లో కెమెరాలు చెక్ చేసి తీసేసుకుంటారు. సెల్ ఫోన్స్ను అలౌ చేయట్లేదు చాలా చోట్ల. కారణం లోపలికి వెళ్ళి వీళ్ళు ఫోటోలు తీస్తారని, కంటెంట్ బయటకు వెళ్తుంది అనేది. ఈ కంటెంట్ ఆధారంగా ఎవడు ఏ రకమైన వ్యూహరచన అయినా చేయొచ్చు. అందుకని భద్రత అవసరమైన ప్రదేశాలు, అవతల వాళ్ళకి టార్గెట్ అయ్యేటువంటి ప్రదేశాలు అవి రిస్ట్రిక్టెడ్ ఏరియాగానే ఉంటాయి. అందుకని పార్లమెంట్లో అనుమతి అనేది వీళ్ళు బోల్డ్గా మాట్లాడేస్తున్నారు. పవన్ కళ్యాణ్ మాట్లాడినా ఇంకెవరు మాట్లాడినా వాళ్ళ నిబంధనలను దాటి ఆ నిబంధనల మేరకే ఇస్తారు తప్ప వాటిని దాటి అనుమతులు ఇవ్వటం అనేది కుదిరే వ్యవహారం కాదు. పవన్ కళ్యాణ్ వెళ్ళటం వలన అతని మీద ఉన్నటువంటి గౌరవంతో కొన్ని కొన్ని సడలింపులు, అవి కూడా టోటల్గా పార్లమెంట్ని అప్పచెప్పడం లాంటి పనులు అయితే జరగవు.
Okay sir.
వీళ్ళు మ్యాచ్ చేసుకుంటారు.
ఓకే.
ఆ మ్యాచ్ చేసుకోవడానికి కొంత న్యాచురల్ ఫ్లేవర్లో షూట్ జరిగింది అని అనిపించుకోవటానికే. గతంలో అనుమతులు ఇచ్చిన రోజుల్లో కూడా ఇలా బ్రాడ్ అనుమతులు లేవు. అప్పుడు కూడా మ్యాచింగే, అప్పుడు కూడా దీన్ని దాంతో మ్యాచ్ చేసి ఎడిటింగ్లో ఆడియన్స్ని కన్విన్స్ చేయటమే. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. సినిమాకి ఏదో పెద్ది అని టైటిల్ చెప్తున్నారు, ఇది స్పోర్ట్స్ నేపథ్యంలో సినిమా అంటున్నారు.
అవును.
స్పోర్ట్స్ నేపథ్యము ఇలా అనుకున్నప్పుడు ఇది కేవలం స్పోర్ట్స్ నేపథ్యమా, ఇంకా ఏమైనా ఉందా అంటే?